ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న Lucky media nineteen ప్రతిక్షణం ప్రజల పక్ష తెలుగు న్యూస్ కు స్వాగతం.
ఏయ్, ఏయ్! ఏమైంది? ఏ ఏమైంది ఏమైంది ఎందుకు ఏమైంది? ఏం చేసిండు?
పోలీస్ ఆయన కొడితే ఇది వలిగింది.
అవునా?
ఇది వలిగిపోయింది. అగో రక్తం కాస్తుంది ఆయన.
ఏమని గుంజుకోరండి. ఏ వదిలే వదిలే, వస్తాడులే, వస్తాడు వస్తాడు, ఆయన అడిగిపోతాడు. ఉండు ఉండు. ఏమైంది? ఎందుకు కొట్టినావు?
ఫోన్ వీడు పని గుంజుకున్నాను.
ఫోన్ ఫోన్
ఫోన్
ఏడు ఏమైంది అసలు? ప్రాబ్లం ఏంది?
బండి గుంజుకున్నాను.
బండి గుంజుకుంటాడు మరి, కానీ ఫో ఫోన్ ఫోన్లే ఫోన్లే బండి ఉందా?
ఏ బాబు నాకు బండి
ఏ కొట్టకండి. ఏ నువ్వు గుంజుకోక బాబు, బాబు నువ్వు గుంజుకోకు, కూర్చో,
ఎవరంటే మాట్లాడినట్టు నేను
ఆవేశపడ, కూర్చో కూర్చో, ఏం కాదు కానీ కూర్చో.
మాట్లాడు
నా పని తీసుకున్నా. మాట్లాడట్లేదు. ఇస్తా నీ పైసలు నీకు ఇస్తా.
మాట్లాడమని చెప్తాను.
ఇప్పుడు ఇప్పుడు కొత్త దగ్గర కడతా పైసలు ఇస్తావా?
పద్ధతి పట్టు మాట్లాడు మాట్లాడు.
రెండు రెండు నిమిషాలు ఆగమని, రెండు నిమిషాలు ఆగమని.
రాజేశ్వరి కొడతాను, రాజేశ్వరి కొడతాను. ఏమనుకుంటాను మసుకో? భయం పడుతుందా నీకు? నువ్వు యూనిఫామ్ తో సర్వీస్ చేస్తున్నప్పుడు యూనిఫామ్ తో ఉన్నప్పుడు ఎట్లా వస్తాను, ఎట్లా కొడతాను? ఏం చేస్తాను? ఏ అడుగు మనిషి వాను, జంగల్లో ఉన్నావాను, మాట మద్దతు ఏం లేదా?
పగిలిపోయింది బాబు, పగిలిపోయింది, హాస్పిటల్ పోయింది.
సంస్కారంగా మాట్లాడతలేదా? అడుగు మనిషి వాడి నా ఫస్ట్ వా.
ఏ
నువ్వు మాట్లాడవ, చదువులేదా నీకు? చదువుకోలేదా? కొట్టడమే రూల్సా?
బాబు నువ్వు ఏ
కొట్టను ఉంటావా?
మరి నా ఫోన్ వల్ల నేను
నువ్వు కొడతా ఉంటావా చెప్పు.
నీ
నువ్వు ఎట్లా కొట్టాను?
కూర్చో, కూర్చో, కూర్చోమని చెప్తా, మాట్లాడమని చెప్తున్నా.
ఏ కాదు బాబు, ఓయ్ కూర్చో కూర్చో అరవకు కానీ.
మాట్లాడు నువ్వు.
ఏ నీ ఫోన్ నువ్వు పలగొట్టుకున్నావా, వాళ్ళు పలగొట్టిరా?
నువ్వే డాక్టర్ అనుకుంటావు?
అన్న వల్ల కొట్టిండు.
ఎందుకు పలగొట్టారు? నీ ఫోన్ ఎందుకు గుంజుకుంటారు వాళ్ళు?
తమాషా అయిపోతా నీకు.
నీ ఫోన్ ఎందుకు తీసుకున్నారు చెప్పు.
నువ్వు కొడతావా? నువ్వు కొట్టావు నువ్వు? నీ దమ్ముందా? ఎట్లా కొట్టావు నువ్వు? చేయట్లేసుకున్నావు యూనిఫామ్ మీద, యూనిఫామ్ మీద చేయట్లేసుకున్నావు నువ్వు. మర్యాద పద్ధతి లేదు. జంగల్ పశువా నువ్వు?
నా అయితే వస్తుంది మీ
ఏ నీ వస్తువు అంటే నువ్వు మాట్లాడమని చెప్పి నేను ఒక పద్ధతిగా మాట్లాడమని చెప్పి నేను పద్ధతిగా మాట్లాడమని చెప్పి నేను.
తీసుకో తీసుకోనా బండి బండి తీసుకోనా బండి తీసుకోనా అవసరం లేదు బండి తీసుకో, నేను తీసుకోతాను తీసుకో అప్పుడు తీసుకో
మాట్లాడు మరి, ఆ పద్ధతి మాట్లాడు. ఏ ఎందుకు వచ్చావు? రాయి తీసుకుని వచ్చావు?
తీసుకోవానా
రాయి తీసుకుని ఎందుకు వచ్చావు?
ఎందుకు కొట్టినావు, ఎందుకు కొట్టినావు చెప్పు.
తీసుకో మరి.
రాయి తీసుకుని ఎందుకు వచ్చావు చెప్పు.
ఒక్క నిమిషం.
ఎందుకు వచ్చావు నువ్వు రాయి తీసుకుని? తమాషా అయిపోయింది బాగా. రాయి తీసుకుని కొట్టావు
అయ్యో, ఎవరైనా ఉన్నారా ఆయన పట్టుకున్నప్పుడు ఇక్కడ? అన్న ఎవరైనా ఉన్నారా ఆయన పట్టుకున్నప్పుడు ఇక్కడ? ఎవరు లేరా?
బాబు? హలో, అబ్బాయి ఎక్కడ?
కొడతానంటావా?
రక్తం వచ్చినట్టు వాడిని తల వల్ల తర్వాత కొట్టరా?
కాదు, వాడు కొట్టినప్పుడు వాడిని వాడిని కొట్టినప్పుడు
సీసీ కెమెరా ఉన్నాయంట కదా, అది పైన ఉండే.
వాడు పిచ్చోడు ఉన్నాడు. వాడు అయితే నా ఫోన్ వాళ్ళకి కొట్టిరా అంటుండు.
మరి వాడి ఫోనే రాదు.
వాడి ఫోన్ అక్కడ చూపిస్తా అంటుండు, రోడ్డు మీద నా ఫోన్ వాళ్ళకి అక్కడి నుంచి గుంజుకొచ్చిరా.
ఉరికొచ్చి రాయి తీసుకొని కొట్టిండు. ఏ లేదు, ఫస్ట్ ఇలా కొట్టిన తర్వాత వాడు ఉరికిండంట. రాయి ఇక్కడ పట్టుకున్నాడు ఆయన.
లేకపోతే పోతా సార్, నేను లేకపోతే పోతాను. నేను లేకపోతే ఆయన పోతాడు. ఆయన పని చేస్తుంటే నేను కానీ పట్టుకుని మరి దూకుతున్నాడు అక్కడ.
ఎంతమంది ఊరికి వాడిని పట్టుకుని ఆడదాకా వాడు వాడు
ఈడ అయిపోయింది. ఈడ
ఎవరున్నారు ఫస్ట్? మీరున్నారా?
నవీన్ ఆయన కూడా ఆయన కూడా కొట్టిండు. నవీన్ కూడా కొట్టిండు. నేను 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 పోయి పట్టుకొచ్చాను సార్, నేనే పట్టుకున్నా.
రాలేసుకొని కొడుతుంది సార్.
ఎక్కడ ఎవరు విచారించారు సార్ వాళ్ళు? ఏం బైక్ ఏమో సార్, నాకు రాయి తీసుకుని కొడితే రక్తం కట్టుకుని పోయి పట్టుకొచ్చాను. ఏం బైక్ ఏమో మనకి ఎలక్ట్రికల్ బైకా ఏడుంది?
ఇది ఎలక్ట్రిక్ బండి ఆయన కాదనా? తాగున్నాడు ఆయన ఏమన్నా? ఆ, ఈ బండి బండి ఇదేనా ఆయనది? ఇది ఎలక్ట్రిక్ బండి కదా?